అన్నా అంటే గుర్తొచ్చే పేరు, పేదోడి కంచంలో అన్నం అయ్యారు. తేనెదరాసపు పసిపాపే మీరు, తెలుగు గడపల్లో పసుపై ఉన్నారు. జగమెరుగని తీరు, యుగ పురుషుడు మేరు, భరత జాతి నింపుకున్న సంపదకు ఇంకో పేరు ఎన్టీఆర్, ఓ ఎన్టీఆర్, ప్రతి ఇంటిలోన ఒంటిలోన భాగమయ్యారు. ఎన్టీఆర్, ఓ ఎన్టీఆర్, నీలాంటి గనుడు పుట్టరింక ఇంకో మారు. ఎన్టీఆర్, ఓ ఎన్టీఆర్, మీ గుండెల్లో నిండిన సంకల్పం వేరు. ఎన్టీఆర్, ఓ ఎన్టీఆర్, వాటి సాధనకై యోధుడిలా అడుగులేశారు.
ఈరోజు తుమ్మలపల్లిలో ఎన్టీ రామారావు గారి విగ్రహం ఆవిష్కరణకి కరెక్ట్గా ఇక్కడ చేసి సంవత్సరం అయింది. సంవత్సరానికి కూడా రాము గారి ముఖ్య అతిథిగా ఆ రోజున విచ్చేయటం. కాకపోతే ఆ రోజున చిన్న ఇదేంటంటే మన సోదరి సీతాదేవి గారు, చిట్టిబాబు గారు కూడా ఆ రోజున వచ్చారు. ఈ రోజున వారిద్దరు లేకపోవడం అనేది కొంచెం బాధాకరమైన విషయమైనా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పేసి తుమ్మలపల్లి గ్రామంలో నిర్ణయించుకోవడం అనేది నేను హృదయపూర్వకంగా తుమ్మలపల్లి గ్రామ పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎన్టీ రామారావు గారి స్ఫూర్తిని, ఎన్టీ ఎన్టీ రామారావు గారి యొక్క సామాజిక స్పృహని గుర్తుకు తెచ్చుకునే విధంగా ఇక్కడ సెంటర్లో విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆ రోజున మరి గ్రామంలో అందరికీ కూడా ఆయన యొక్క స్ఫూర్తి ఉండాలి అనే ఉద్దేశంతో ఆ రోజున ఇక్కడ నిర్ణయం తీసుకుని ఇక్కడ ఈ విగ్రహాన్ని నెలకొల్పినందుకు కూడా నేను హృదయపూర్వకంగా వారి అందరినీ కూడా అభినందిస్తున్నాను. పోతే మొన్న జరిగిన ఈ ఎన్నికల్లో మరి భారీ ఆధిక్యతతో గుడివాడలో ఎప్పుడు కూడా గుడివాడ నియోజకవర్గంలో కనీ విని ఎరుగని మెజార్టీ, ఏదో కొంతమంది లెక్కలు చెప్పారు, రెండు వేలు వస్తుందా మూడు వేలతో మేము గెలుస్తున్నామని అవతల వాళ్ళు చెప్పుకుంటాం.
ఆ, ఎందుకంటే తగ్గింది. ఇదివరకు పదిహేను వేలు ఇరవై వేలు అనుకునే వాళ్ళు రెండు వేలు మూడు వేలకు వచ్చేసారు. ఆ రోజున చాలామంది తెలిసిపోయింది, ఇదేదో ఆ, కంటి తుడుపు మాటలు ఏదో చెబుతున్నారు మనకని చెప్పేసి. కొంతమంది సరే ఆ రా- వాళ్ళ యొక్క ఆ, అరాచకానికి స్వస్తి పలుకుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం మొత్తం కూడా మరి అద్భుతమైన నిర్ణయం ఈ రోజున కూటమి గవర్నమెంట్కి, మరి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ యొక్క ఆ, విజయస్ఫూర్తి దక్కే విధంగా అందరూ కూడా ఆ రకంగా నిర్ణయం తీసుకోవడం అనేది చాలా శుభసూచకమైన విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి.
ఈ రోజున ఇక్కడ తుమ్మలపల్లి గ్రామంలో సంవత్సరం క్రితం ఆవిష్కరించినటువంటి ఈ రామారావు గారి విగ్రహాన్ని వాళ్ళ మొదటి వార్షికోత్సవం జరుపుకోవడం, అట్లాగే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మన పార్టీ తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడం, అట్లాగే రాము గారు అత్యధిక మెజార్టీతో ఈ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఇక్కడ జరిగినటువంటి పాత ఐదు సంవత్సరాల సంగతి కూడా మీకు తెలుసు, కానుక ఇస్తామన్నాము ఇచ్చి రాము గారిని అసెంబ్లీకి పంపడం జరిగింది. ఆయన ఎమ్మెల్యేగా నాలుగో తారీఖు గెలిచిన తర్వాత పన్నెండో తారీఖున బాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన కూడా ఇరవై ఒకటో తారీఖు ప్రమాణ స్వీకారం చేశారు. దానికంటే ముందే ఈ నియోజకవర్గ సమస్యల గురించి అన్ని అధికారులతో కూడా అందరితో కూడా పిలిపించి మాట్లాడదాం. ఆయన గెలిచిన మొదటి రోజు నుంచే రెండో రోజు నుంచే కూడా ఆయన కర్తవ్యాన్ని కార్యక్రమాన్ని ఈ ఐదు సంవత్సరాల్లో ఏదైతే చేయదలుచుకున్నాడో ఆయన దాన్ని అధికారులతో చర్చించి నిర్ణయించి ముందుకు వెళ్తా ఉన్నాడు. ఆయన ముందుకు తీసుకెళ్తారని మనందరం కూడా ఆశిస్తూ మనందరం కూడా భవిష్యత్తులో గుడివాడ నియోజకవర్గాన్ని సుందరంగా తీర్చిదిద్ది మోడల్ కాన్స్టిట్యున్సీగా ఒక గొప్ప నియోజకవర్గంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఆయన కృషి చేస్తారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన మీ అందరికీ ఇవాళ ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు తుమ్మలపల్లి ప్రజలకు, తుమ్మలపల్లి పెద్దలకు అందరికీ కూడా నమస్కారం చేస్తూ.
పెద్దలు పినమనేని వెంకటేశ్వరరావు గారు, అలాగే బాబుజీ గారు, రాజ వెంకటేశ్వరరావు గారు, అలాగే ఎర్నేని సీతాదేవి గారు, చిట్టిబాబు గారు, వీళ్ళందరూ వచ్చి ఆ రోజున ఈ కార్యక్రమం చేయడం వల్ల ఇది బాగా దిగ్విజయంగా అందరూ అభినందించారు. అలాగే మళ్ళీ ఈ సంవత్సరం ఫస్ట్ నందివాడ మండలంలో తుమ్మలపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి రాము గారికి, అట్లాగే వెంకటేశ్వర గారికి, బాబుజీ గారికి, వివిధ గ్రామాల పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
తుమ్మలపల్లి గ్రామస్తులందరికీ, అలాగే నందివాడ నాయకులందరికీ, ప్రజలందరికీ నా ధన్యవాదాలు. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. సరిగ్గా సంవత్సరం క్రితం ఇక్కడే ఎన్టీ రామారావు గారి విగ్రహ ఆవిష్కరణలో నేను కూడా పాల్గొనడం జరిగింది మీ పెద్దలందరితో పాటు. ఆ రోజు చెప్పాను, దీంట్లో మనకి ఎప్పుడు రా- రామారావు గారి స్ఫూర్తి ఎలా ఉంటుంది, రామారావు గారి స్ఫూర్తి ఎలా ఉంటుందంటే ఆయన సంక్షేమం అనే దానికి ఆద్యుడు. సంక్షేమం ఏ రకంగా ఇవ్వాలనేది కూడా తెలిసిన వ్యక్తి. మనం ఈ ఐదేళ్లుగా మనం కోల్పోయిన, ప్రజలందరూ కోల్పోయింది ఏంటంటే ఇచ్చే సంక్షేమాన్ని దుర్మార్గ దుర్మార్గంగా అంటే అంటే మీ ఎంత దారుణంగా ఇచ్చారో మీకు అందరికీ తెలిసి, ఇంత ముందంతా మాట్లాడుకున్నాం. వాళ్ళు చెప్పిన పనులు చేయాలి, మేము చెప్పిందే చేయాలి, మేము నుంచోమంటే నుంచోవాలి, కూర్చోమంటే కూర్చోవాలి అనే స్థాయిలోకి తీసుకెళ్ళిన పరిస్థితి నుంచి ఈ మన బాబు గారు చక్కగా క్లియర్గా చెప్పారు. ఆ టైంలోనే మనం సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళ కింద మనం ముందుకు తీసుకెళ్ళిపోతామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అదే రకంగా అదే సంక్షేమాన్ని మనం మనం ప్రామిస్ చేసినట్టుగా చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా ఈ మొదటి ఒకటో తారీఖుకి ఏడు వేల పెన్షన్ ప్రతి ఒక్కరికి, ఏడు వేలు పైన ప్రతి పెన్షన్కి చేసే ఏర్పాటు చేశారు. ఆయనకి చంద్రబాబు గారు చెప్తే చేస్తారంటానికి తార్కాణం ఇది. అది చిన్న విషయం కాదు. మన దగ్గర ఖజానాలో మొన్న నేను వెళ్ళి కూర్చుంటే మొన్నటిదాకా వేరే రకంగా ఉండేది, మనకి ఏదో రకమైన డబ్బులు ఎక్కడో చోట ఉంటాయనే ఉద్దేశంతో ఉన్నాం. కానీ ఖజానా మొత్తం పూర్తిగా ఖాళీ అయిపోయి సుమారుగా అది కూడా ఐదు వందల అరవై కోట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి మన రాష్ట్రం మొత్తం నడపడానికి. అది కూడా గవర్న మన మన గవర్నర్ని అలర్ట్ చేసి ఆ డబ్బులు కూడా వాళ్ళ కాంట్రాక్టర్స్కి ఇచ్చేస్తుంటే అవి కూడా ఇవ్వకుండా ఆపిన పరిస్థితులు ఆ వచ్చి మిగిలి ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు ఏడు వేలు ఏడు వేలు చొప్పున ఇంతమందికి ఇవ్వడానికి ఎన్ని వేల కోట్లు అవుతున్నాయి మీరు ఒకసారి ఆలోచించుకోండి. కానీ చెప్పిన మాట ప్రకారం ఒకటో తారీఖు మీరు మనం అందరం కూడా పండగలా చేసుకుందాం. ఈ నియోజకవర్గానికి నేను వచ్చినప్పుడు ఇనీషియల్గా దిగినప్పుడు ఏం చేయగలను, నేనేమి నేనేమి నేను చెప్పేది అందరికి అర్థమవుతుందా, అర్థం చేసుకోగలరా అనే అపోహ నాకు కూడా కొంత కొంతవరకు ఉండేది. అందుకే నేను మొదట్లో నేను వచ్చిన మొదట్లో బాబు గారికి ముందే చెప్పొచ్చాను, సార్ నేను చెప్పేది ప్రజలు అర్థం చేసుకోగలిగితేనే అప్పుడే వచ్చి నాకు టికెట్ ఇమ్మని అడుగుతానని నేను అని కూడా చెప్పాను. కానీ మీరందరూ నాకు ఇంత సపోర్ట్ చేసి ఎప్పుడూ చూడలా, ఏ రోజు కనపడలా, అరవై నాలుగు శాతం ఓటింగ్ మనకు పట్టినట్టే తెలుగుదేశం పార్టీకి.
రాష్ట్రంలోనే మొదటి పది స్థానాల్లో ఉన్న ఉండగలిగామంటే మనం ఎంత గొప్ప విషయం మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీరందరూ మనకి ప్రజలు మన మీద ఈ మ్యాండేట్ పెట్టారు. ఈ మ్యాండేట్ ప్రకారం మనం ప్రతి ఒక్క పని చేసుకుంటూ వెళ్ళాలి. వాళ్ళకి వాళ్ళు కోరుకుంది ఏంటి? అభివృద్ధి. వాళ్ళు కోరుకుంది ఏంటి? సంక్షేమం. ఈ రెండు బాబు గారు చెప్పినట్టే మనం కూడా ఇక్కడ కూడా పూర్తిగా గుడివాడ నియోజకవర్గంలో చేసుకుంటూ పోదామని చెప్పేసి చేస్తా ఉన్నాను. వచ్చిన దగ్గర నుంచి చూస్తుంటే ఏ పని జరగల, మనకి ఎదురుకుండా కనపడుతూనే ఉన్నాయి. కానీ ఇంత నేను వచ్చి నేను నేను ఛార్జ్ తీసుకోక ముందు నుంచి నా వాళ్ళ అధికారులందరినీ కూర్చోబెట్టి మాట్లాడుతుంటే గత ఐదేళ్ల నుంచి ఒక్క పని కూడా జరగల, ఒక్క పని కూడా జరగల. వాటిలో మొదటి ప్రోగ్రాం కింద నేను ఇన్ని రోజులు కష్టపడి చాలా చాలా సార్లు చాలా చోట్ల మాట్లాడుకుని ఎలా అయితే కనుక కొన్ని ఫండింగ్స్ తీసుకుని వచ్చాను. ఆ పనులన్నీ బిగినైపోతున్నాయి. వాటిలో మొట్టమొదటిగా ఈరోజు గుడివాడ వానొస్తే మునిగిపోయే పరిస్థితిలో ఉంది. ఎందుకంటే డీసిల్టింగ్ జరగల, అంటే మురికి కాలువలు పూడికలు తీల గుడివాడ టౌన్లో. సో ఎక్కడ చూసినా మురుగునీరు వచ్చేస్తుంది, ఎందుకంటే అది ఒకటే కారణం. సో అన్నిటికీ ఈరోజే మొదలెట్టాం. మొట్టమొదటి పని కింద గుడివాడ డీసిల్టింగ్ మొదలెట్టాం. నేను చెప్పినట్టు రెండో పని రెండో పని కింద ఇక్కడ నందివాడ మండలం కానీ, గుడ్లవల్లేరు మండలం కానీ, రూరల్ మండలం కానీ మొత్తం మీద ఎక్కడే చూసినా కానీ మంచినీటి సౌకర్యం లేదు. చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నారు. మీ అందరితో నేను పనిచేస్తానని మీకు చెప్పాను. దాన్ని కూడా తీసుకుని ఇప్పుడు సారీ ఇరవై ఒక్క గ్రామాలకి ఇరవై ఒక్క గ్రామాలకి మైక్రో ఫిల్టర్స్ ఏర్పాటు చేస్తానికి మనకు రెడీగా ఉంది. అది కూడా వెంటనే ప్రోగ్రామ్ చేసుకుంటాం. మనకందరికీ శుభ్రమైన నీరు వచ్చే దిశగా నేను పనిచేసుకుంటూ వస్తా ఉన్నాను. అది కూడా రెడీ అవ్వండి, వెంటనే స్టార్ట్ అవుతుంది అది కూడా. అలాగే మనకి రైతులందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీకు మీకు మీ చుట్టుపక్కల కంటే ఇంకా వేరే నందివాడ కంటే మిగతా గ్రామాల్లో చాలా అవసరం ఉంది. కానీ దాంట్లో మనకి తోడు మనకి అక్కడ కూడా డీసిల్టింగ్ జరగల, ఎక్కడ కాలువలు పూడికలు తీయలే, చాలా సంవత్సరాల నుంచి అలాగే పడిపోయింది. కానీ ప్రస్తుతానికి మనకు అంత టైము లేదు, డబ్బులు లేవు ఇమీడియట్గా. అందుకని అందుకని మొత్తం మీద మొత్తం మీద కూర్చుని అందరికీ అందరితో మాట్లాడి ఫైనల్గా మనకి తూడు తీసే కార్యక్రమం అంతా చేపడటానికి ఫండింగ్ కూడా తీసుకొచ్చారు. అది కూడా వెంటనే స్టార్ట్ అయిపోతుంది. ఈ మనం ఇంకా కాలువల్లో అన్నింటిలోనూ తోడు తీసేస్తాం, దాంట్లోంచి తీసే ఇదంతా తీసుకుని వస్తాం. దీంతో పాటుగా రోడ్లు రోడ్స్ అన్నీ ఎస్టిమేషన్ వేపిస్తా ఉన్నాను. మనకున్న రోడ్లన్నీ బాగుండాలనే ఉద్దేశంతో ప్రతి రోడ్డుకి ఎస్టిమేషన్ వేపిస్తూ వస్తా ఉన్నాను.